ఎందుకు అడుగుతానండి, మీరెవరో కూడా నాకు తెలీదు.
ఏంటి గిఫ్ట్లు ఇస్తే పడిపోతానే?
Yeah, fix.
నేనేమలేదు. ఎవరు?
ఈ ఊరైతే కాదండి.
మాది కూడా కాదు ఈ ఊరు, మేము వచ్చాం ఇలా.
మరి ఎందుకున్నారు ఈ ఊరు?
మీరు ఉన్నారు కదా,
నేను ఉన్నానని ఇప్పుడే తెలిసిందండి. ఏదో పెద్ద ఎప్పటి నుంచో తెలిసినట్టు బిహేవ్ చేస్తున్నారు.
వెళ్ళారా అటు ఎప్పుడన్నా?
ఏంటి ఏంటి ఏంటి?
వెళ్ళారా ఎప్పుడన్నా?
లేదు, వెళ్ళలేదు.
చూడండి బాగుంటుంది. ఇంకా నాలుగు ఉన్నాయి బిస్కెట్లు, తీసుకోండి.
నేను బిస్కెట్స్ తిన్నండి. నాలుగున్నా రెండున్నా ఒకటిన్నా.
ఏం తింటారు చెప్పండి, ఆర్డర్ పెడదాం.
ఎవరో తెలియని అమ్మాయికి ఫుడ్ ఆర్డర్ చేస్తారా?
ఇప్పుడు తెలుసుకుందాం.
తెలుసుకొని ఏం చేస్తారు?
ఏం కాదు చెప్పండి, మీకు ఏం కావాలన్నా. ఖాళీగా ఉన్నారా?
ఏంటండి మాట్లాడుతూ ఉంటే దగ్గర దగ్గరికి వస్తారు, అదో టైప్ లో మాట్లాడుతున్నారు. అసలు మీకు ఏం కావాలి చెప్పండి, చెప్పండి.
బిస్కెట్లు ఎక్కువ ఉన్నాయి.
తినండి, నాకు వద్దు, నేను బిస్కెట్స్ తినను. అందుకే నేను లేస్ ప్యాకెట్ తింటున్నాను, అందుకే నేను లేస్ ప్యాకెట్ తింటున్నాను.
అమ్మాయిని ఎలా పడేయాలని ఒకసారి నాకు చెప్తారా?
అది నన్ను అడుగుతారు ఏంటండి?
అమ్మాయి కాబట్టి మీకే.
నాకు తెలియదండి, జీరో నాలెడ్జ్. అలాంటి వాటివి నాకెలా తెలుస్తాయి? అబ్బాయిలకే తెలుస్తాయి, అమ్మాయిలకి ఏం తెలుస్తాయి?
ఎప్పుడన్నా పడారా ఎవరికన్నా?
అవన్నీ మీకు ఎందుకండి? పర్సనల్ క్వశ్చన్స్ ఎందుకు అడుగుతున్నారు? ఉన్నారో లేరు ఎందుకండి? ఉన్నారో లేరు ఎందుకండి? ఇప్పుడు ఉన్నారని చెప్తే మీరేం ఎలా రియాక్ట్ అవుతారు?
అంటే ఏం చేస్తే పడిపోయారు?
లేరని చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు?